నమస్తే, నా పేరు బాపయ్య, bharatavarshaకి స్వాగతం. రైళ్లలో లగేజీ పట్టుకెళ్లడం మీద ఎప్పటి నుంచో కొన్ని నిబంధనలు ఉన్నాయి. కానీ అవి అమల్లో లేకపోవటం వల్ల వాటి గురించి మనలో చాలామందికి తెలియదు. నిజానికి ఒక్కో ప్రయాణికుడు రైల్లో తాను ప్రయాణించే తరగతిని బట్టి నిర్ణీత బరువులో మాత్రమే లగేజీని తీసుకువెళ్ళడానికి అనుమతి ఉంది. కానీ రైల్వే స్టేషన్లలో ప్రస్తుతం ఉన్న మౌలిక వసతుల దృష్ట్యా ఈ నిబంధనలు సరిగ్గా అమలు కావటం లేదు. ఇక మీదట మాత్రం ఈ లగేజీ నిబంధనలను కఠినంగా అమలు చేయాలని రైల్వే శాఖ నిర్ణయించింది. విమానాశ్రయాల తరహాలో ఇకపై లగేజీని తనిఖీ చేయనున్నారట రైల్వే స్టేషన్లలో కూడా. మొదట ఈ బ్యాగేజీ నిబంధనలను ప్రధాన రైల్వే స్టేషన్లలో కఠినంగా అమలు చేయనున్నట్లు రైల్వే వర్గాలు పేర్కొన్నాయి. ఆయా రైల్వే స్టేషన్లలో ప్రయాణికులు ఎలక్ట్రానిక్ తూనిక యంత్రంపై తమ లగేజీని ఉంచాల్సి ఉంటుంది. ఆ తరువాత ఒకవేళ పరిమితికి మించి లగేజీ తీసుకువెళ్తున్నట్టు గుర్తిస్తే అందుకు అదనంగా రుసుము కానీ లేదా పెనాల్టీ కానీ విధించవచ్చు. రైల్వే ప్రయాణికులకు సౌకర్యవంతమైన ప్రయాణం అందించే ఉద్దేశంతోనే ఈ నిబంధనలను కఠినంగా అమలు చేయాలని నిర్ణయించినట్లుగా సంబంధిత వర్గాలు కూడా పేర్కొంటున్నాయి. అయితే ఈ లగేజీపై పరిమితి ఎంత అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. రైల్లో ప్రయాణిస్తున్న తరగతిని బట్టి ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకంగా లగేజీని తీసుకువెళ్ళడానికి ఉంటుంది. అయితే 35 నుంచి 70 కేజీల వరకు ఉచితంగా లగేజీని తీసుకువెళ్లే అవకాశం కూడా ఉంది. ఫస్ట్ క్లాస్ ఏసీలో ప్రయాణించే వారు గరిష్టంగా 70 కిలోల వరకు లగేజీని తమ వెంట తీసుకువెళ్ళవచ్చు. ఏసీ 2 టైర్లో ప్రయాణించే వారికి 50 కిలోల వరకు అనుమతి ఉంటుంది. అలాగే ఏసీ 3 టైర్ స్లీపర్ క్లాస్లో ప్రయాణించేవారు 40 కిలోల వరకు లగేజీని ఉచితంగా తీసుకువెళ్ళొచ్చు. ఇక సెకండ్ క్లాస్లో ప్రయాణించేవారు 35 కిలోలు మాత్రమే ఉచితంగా తీసుకువెళ్లేందుకు వీలుంటుంది. ఒకవేళ అదనపు లగేజీ తీసుకువెళ్లాలనుకునేవారు రైలు బయలుదేరడానికి 30 నిమిషాల ముందు లగేజీ కౌంటర్ని సంప్రదించడం మంచిది. మరి ఈ నిబంధనలు ఎప్పటి నుండి అమల్లోకి తీసుకువస్తారు అనే విషయాన్ని అధికారికంగా ఇంకా ప్రకటించాల్సి ఉంది. జై హింద్, జై భారత్.